ఫస్ట్ నేను ఆ వీడియో చూడగానే, ఆ ఆందోళనను చూడగానే హిందూ సోదరులకు సంబంధించినటువంటి దేవాలయాల్లో ఏమైనటువంటి సంబంధించి వివాదాలు ఏమన్నా జరిగినాయా? లేకపోతే ఇది రీసెంట్‌గా వినాయక చవితి జరుగుతుంది కాబట్టి ఇతర మతాల వాళ్ళకి సంబంధించి అలిగేషన్స్ గాని, లేకపోతే ఏవైనటువంటి మతానికి సంబంధించినటువంటి కాన్‌ఫ్లిక్ట్స్ ఉన్నాయా హైందవ సోదరులకు చెందినటువంటి ఆ ర్యాలీకి అని చెప్పేసి ఆలోచించి కాస్త ఆందోళన పడటం జరిగింది. Whatever it, but తర్వాత దాని గురించి సెర్చ్ చేసి ఎంక్వైరీ చేసిన వెంటనే కూడా రియల్ I was shocked. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. దీనికి కూడా ర్యాలీలు చేస్తారా? దీనికి కూడా ఇలా. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్‌లోని ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఒక స్కూల్ అయితే రన్ అవుతూ ఉంది. మదర్ తెరీసా కాంగ్రిగేషన్స్ వారు ఆ యొక్క స్కూల్‌ని, ఇంగ్లీష్ మీడియం స్కూల్‌ని రన్ చేస్తూ ఉన్నారు. ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పై భాగంలో ఒక ప్రార్థనా స్థలం, వారు ప్రేయర్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రార్థనా స్థలం అక్కడ ఉంది. అయితే ఈ ర్యాలీ ఏదైతే ఉందో దీని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, అక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసినటువంటి విషయం, స్కూల్ ఆవరణలో లేకపోతే స్కూల్ పై భాగాన ప్రార్థనా స్థలం ఉంది, మీరు మతం మార్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో వెంటనే ఆ ప్రార్థనాలయాన్ని, ఆ ప్రార్థనా స్థలాన్ని అక్కడి నుంచి తొలగించాలి అని వాళ్ళు ర్యాలీ చేయటం అనేది ఎంతో అంటే ఎంతో హాస్యాస్పదం. ఇప్పటి వరకు కూడా భారతదేశంలో దాదాపుగా ఈ మదర్ తెరీసా కాంగ్రిగేషన్‌కి చెందినటువంటి వ్యక్తులు తమ జీవితాలని ప్రజా సేవకై, సమాజ సేవకై అర్పించినటువంటి వారు దగ్గర దగ్గర నవేడేస్ ఒక 7,000 మంది వరకు కూడా సభ్యులు ఉన్నారు. టీచర్స్‌గా, నర్సుగా, వైద్యులుగా ఇలా రకరకాల రంగాల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలానే వారు అనుదినం ప్రార్థన చేసుకోవడానికి, వారి యొక్క ప్రేయర్స్, డైలీ ప్రేయర్స్ చేసుకోవడానికి వారు పనిచేసేటువంటి దగ్గరే ఒక ప్రార్థనా స్థలాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతూ, అలాంటి సందర్భంలో మత మార్పిడి చేస్తారేమో అనేటువంటి దాని వెనక ఉన్నటువంటి కుట్ర ఏంటి అని అంటే, ఈ ఎవరైతే ఈ పనికి మాలిన వ్యక్తులు అక్కడ ర్యాలీ చేస్తున్నారో వాళ్ళ పిల్లలు మాత్రం డెఫినెట్లీ కార్పొరేట్ స్కూల్స్‌లోనే ఇంగ్లీష్ మీడియం విద్యా విధానంలోనే చదివిస్తూ ఉంటారు. బట్ పేద మధ్య తరగతికి ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో ఈక్వల్ ఎడ్యుకేషన్ రావడం అనేది వీళ్ళు అస్సలు ఓర్చుకోలేనటువంటి విషయం. ఆళ్ళ పిల్లాడు మా పిల్లాడు సమానం ఎట్లా అవుతాడు? ఆడి అవకాశాలే వీడికి రావడం ఎలా ఉంటుంది? సో ఇలాంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన విధానాన్ని వాళ్ళు మనసులో పెట్టుకొని క్రైస్తవ మతం మీద, క్రైస్తవ మిషనరీల మీద, వీటన్నిటి మీద కూడా ఇలాంటి వివాదాస్పదమైనటువంటి ఆందోళనలు చేపట్టడం జరుగుతూ ఉంటుంది. దీన్ని అందరూ కూడా గమనించాలి. మతం ముసుగేసి ఒక సామాజిక ఆధిపత్యం కోసం ఇలాంటి కుట్రలు చేయడం, ఆ మతాన్ని అడ్డు పెట్టుకొని ఇంకా మిగతా పిల్లలు ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకుండా చేయడమే వీళ్ళ యొక్క ప్రధాన ఉద్దేశం.